హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో మార్గశిర మాసంలోని వచ్చే గురువారాలు వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, వ్రతం ఆచరించలేని వాళ్ళు ఏం చేయాలి, నియమాలు ఏంటి అనే పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ అయితే అర్థమవుతాయి. ఈ పూజ అనేది మనం పూజ మందిరంలో చేసుకోవచ్చు, విడిగా పీఠం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మీరు విడిగా పీఠం పెట్టుకొని చేసుకున్నా, పూజ మందిరంలో చేసుకున్నా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి, ఈరోజు తల అయితే రుద్దుకోకూడదు. అలానే తల ఆరిన తర్వాత తలని దువ్వకూడదు. దువ్వెన అస్సలు పెట్టినా కూడా ఈరోజు ఈ పూజకు అనేది పనికిరాదండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన నియమాలు ఏంటంటే తల దువ్వకూడదు, గోర్లు కత్తిరించకూడదు, తలకి నూనె రాయకూడదు, ఈ చిన్నపిల్లల్ని కొట్టడము లేదా ఏమైనా ఆహార పదార్థాలు సేవించడం లాంటివి చేస్తే మాత్రం ఈ వ్రతం అనేది చేయడానికి పనికిరాదు. ఆరోగ్య పరిస్థితి బాగోలేని వాళ్ళు వీళ్ళకి మినహాయింపు ఉంటుంది. మ్యాక్సిమం పూజ అయ్యేంత వరకైనా సరే ఈ నియమాల్ని ఆరోగ్యం బాగోలేని వాళ్ళైనా పాటించండి. ఈ పూజ ఉదయాన్నే కానీ లేదంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ లక్ష్మీప్రదమైన వస్తువులు అన్నిటినీ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ధనలక్ష్మి కొంచెం అలానే కుబేర కుండల్ని కూడా పెట్టుకుంటున్నాను. ఇవి ఎలా పెట్టుకోవాలనేది నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను, డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా అమ్మవారికి ఇష్టమైన చిట్టిగాజుల మాలని అలానే కాయిన్స్ మాలను కూడా వేశాను. అది కూడా ఎలా చేయాలనేది ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. మీరు విడిగా పీఠం పెట్టుకొని చేసుకునే లెక్కైతే ఆ ప్రదేశాన్ని అంటే ఈశాన్యం మూలన నీట్గా చేసుకొని శుభ్రపరచుకొని అక్కడ పసుపు రాసి బియ్యపిండితో ముగ్గులు వేసి దానిపైన ఒక చిన్న పీటను ఏర్పాటు చేసుకోండి. దానికి కూడా పసుపు కుంకుమలతోని బియ్యపిండితోని అందంగా అలంకరణ చేసుకొని దానిపైన అమ్మవారి చిత్రపటాన్ని పెట్టండి. అమ్మవారితో పాటు స్వామివారిది పెట్టుకున్నా కూడా చాలా మంచిది. శ్రీమన్నారాయణుడికి మార్గశిర మాసం అంటే చాలా ఇష్టం. ఈ మాసం మొత్తం విష్ణుమూర్తిని పూజిస్తారు. ఈ మాసంలో ఐదు గురువారాలు చేసే వ్రతం ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుందని చెప్తారు. ఎందుకంటే మనకి లక్ష్మీదేవి అమ్మవారే స్వయంగా ఈ వ్రతం గురించి అయితే చెప్పారని మన పురాణాలు అయితే చెబుతున్నాయి. అందుకని ఒక్క వారమైనా సరే ఈ పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అమ్మవారి కటాక్షం అనేది మన పైన ఉంటే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు అన్నీ మనకి మన పైన ఉంటాయండి. అందుకని ఒక వారమైనా చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ చాలా సింపుల్గా అందరూ చేసుకునే విధంగానే చూపిస్తున్నాను. మనం ఎంత గొప్పగా ఆర్భాటంగా చేశాము అన్న దానికన్నా కూడా మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేశాము అనేదే ఈ ఐదు గురువారాల వ్రతం అండి. దానికి సంబంధించి చిన్న కథ కూడా ఉంది, అది కూడా చెప్తాను నేను.
ఒక రెండు మూడు బిట్స్లో అయితే చెప్తాను ఆ కథని కూడా మధ్యలో. ఇక్కడ వచ్చేసి నేను స్వామివారిని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. శంకుచక్ర నామాలతో నా దగ్గర ఉన్నది ఒక ప్రతిమ, అది పెట్టుకున్నా. అలానే శంకుచక్రాలు కూడా పెట్టుకున్నాను. ఇక్కడ రెండు ప్రమిదలు పెట్టుకొని అమ్మవారి ప్రతిమ ఉందండి, పెట్టుకుంటున్నా. మీ దగ్గర చిత్రపటం ఉంటే దానికే పూజ చేసుకోండి. మ్యాక్సిమం ఫోటోకే పూజలు చేసుకోండి. విగ్రహాలు అనేవి నిత్య దీపారాధన చేసుకుంటేనే మంచిది కదా. దాని గురించి ఇంకొక వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాము. ఇక్కడ నేను దీపాలు వెలిగించుకొని పసుపు కుంకుమ అక్షంతలు పూలతోని దీపలక్ష్మికి పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం కదండి, అందుకని. తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు కుంకుమ పూలు అక్షింతలు అన్నిటితోని ధూపం దీపం నైవేద్యం ఇచ్చి నీరాజనం పలికి స్వామివారికి దండం పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ముందు చెప్పినట్టుగానే ఈరోజు పూజ అయిపోయిన తర్వాత కూడా తల దువ్వకూడదు, ఈరోజు తల అంటుకోకూడదండి. ఉత్తి నీళ్ళు అయితే పోసుకోవచ్చు. పూజ అయిపోయింది కదా అని గోర్లు కత్తిరించటం, నూనె రాయటము ఇలాంటివి అస్సలు చేయొద్దు. మనం లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీనారాయణ ఫోటో కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇలాగ స్వామివారిది కూడా కలిపి చేసుకోవచ్చండి. ఇక్కడ నేను నా దగ్గర ఉన్న లక్ష్మీప్రదమైన వస్తువులు అన్నింటినీ ఇక్కడ పెట్టుకొని పూజ అనేది చేసుకుంటున్నా. నా దగ్గర దక్షిణావర్త శంఖం ఉంది. అలానే ఇవి నలుగు సామాన్లు అంటే పూజ స్టోర్లో ఇస్తారండి అమ్మవారికి అనమాట. అందులో అన్నీ ఉంటాయి అమ్మవారికి అలంకరణకి. అవి కూడా నేను పూజలో పెట్టుకున్నాను. ఈరోజు గురువింద గింజలు, తామర గింజలు, చిట్టి గాజులు, అలానే సిల్వర్ కోటెడ్ ఫ్లవర్సు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, వీటన్నింటితోని ముత్యాలతో సహా అన్నింటితోని ఈరోజు అమ్మవారిని పూజించుకుంటున్నా. వీటిలో ఏ ఒక్కటి ఉన్నా వాటితో మీరు పూజించుకోవచ్చు. ఏమీ లేకపోయినా చిటికెడు పసుపు కుంకుమతో అయినా సరే అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా ఉండటం చాలా మంచిది. అమ్మవారికి ఎర్రని పూలు కానీ, కలువ పూలు కానీ, మరువం కానీ, దవనం కానీ, బిల్వపత్రాలతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. మల్లెపూలైనా జాజి పూలైనా ఏ పూలైనా సరే పెట్టి పూజించుకోవచ్చు. అలానే ఈరోజు ఆవు నెయ్యిని ఉపయోగిస్తే చాలా మంచిది. అది కుదరకపోతే నువ్వుల నూనెను కూడా వాడుకోవచ్చు. తర్వాత మీరు అమ్మవారికి ఇక్కడ నేను కాయిన్స్ కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకుంటున్నాను. అమ్మవారికి ఈరోజు నైవేద్యం కింద క్షీరాన్నం కానీ, దద్దోజనం, పొంగలి, అరటిపళ్ళు, కొబ్బరికాయ, తాంబూలం, బూరెలు, అలానే నేతిగారెలు, నూనెతో చేసిన పదార్థాలు కాకుండా నేతితో చేసిన పదార్థాలు పెడితే అమ్మవారికి చాలా ఇష్టం. ముందుగా అయితే పాలని నివేదన చేసి తర్వాత ఈ ప్రసాదాలన్నీ పెట్టుకోండి. ఇవి ఏమీ లేకపోయినా ఉత్తి పాలైనా పెట్టచ్చు, లేదా ఏదైనా ఏ ప్రసాదం మీకు తోస్తే అది పెట్టండి. పూజ అయ్యేంత వరకు ఉంటే చాలా మంచిది. ఈరోజు అమ్మవారి అష్టోత్తరాలు, సహస్రనామాలు చేసుకోండి. కుంకుమ పూజ చేసుకోవడం కూడా విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. అదేవిధంగా అమ్మవారికి పచ్చకర్పూరంతో అయితే హారతి ఇవ్వండి. ఎవరికైనా వాయనం కూడా ఇవ్వవచ్చు.
బ్రహ్మచర్యం పాటించాలి. వ్రతం చేసేవాళ్ళు ఖచ్చితంగా అయితే బ్రహ్మచర్యం పాటించాలండి. లేకపోతే ఈ పూజ చేయడం అనేది అనవసరం అన్నమాట. మీరు నార్మల్గా ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కానీ, రజస్వలలో కానీ, మైల దోషాల్లో ఉన్న వాళ్ళు కానీ ఈ పూజ అనేది చేసుకోకూడదు, వ్రతం ఆచరించకూడదు. పూజ అనేది నార్మల్గా చేసుకోవచ్చు. దీపారాధన కింద మనం గోత్రనామాలు చెప్పుకొని అర్చనలు అవి చేపించుకోకూడదు. ఈరోజు సాయంత్రం ఒంటి పొద్దు ఉన్నా మంచిదే, సాయంత్రం వరకు ఉన్నా కూడా మంచిదేనండి. మీ మీ ఒంటి తీరును బట్టి ఈ విధంగా అయితే మీరు పూజను చేసుకోండి. నేనైతే ఇక్కడ చాలా సింపుల్గా అయితే చూపించాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ముందు ఇంకా మూడు వారాలు ఉంది కదండి, అప్పటికి మీకు ఉపయోగపడుతుందని చెప్పని చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.